బంగ్లాదేశ్లో హిందువుల్ని ఏ విధంగా హింసించారో, ఇంకా హింసిస్తున్నారో మనందరం చూస్తున్నాం. ఏదో రిజర్వేషన్ల మూమెంట్ అని చెప్పి, రిజర్వేషన్ల కోసం పోరాటాలు చేస్తున్నాం అని చెప్పి, రిజర్వేషన్లతో ఏమాత్రం సంబంధం లేని హిందువుల మీద ఎందుకు దాడులు చేశారు? ఈ వంక పెట్టుకుని హిందువుల మీద దాడులు చేశారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. అక్కడ హిందువుగా ఉన్న క్రికెటర్ మీద దాడి చేశారు, ఇంటి మీద దాడి చేశారు, ఒక సినిమా హీరో మీద దాడి చేశారు, వాళ్ళ తండ్రిని హీరోని కూడా చంపేశారు కేవలం హిందూ అయినందుకు. హిందువుల ప్రార్థనా స్థలాల మీద దాడులు చేశారు, ఇస్కాన్ మీద దాడి చేశారు. ఆ ఇస్కానే గతంలో అక్కడ ఉన్న ముస్లింలందరికీ కూడా అనేక సందర్భాల్లో అన్నదాన కార్యక్రమాలు చేసింది. ఆ తిన్న అన్నానికి ఈ విధంగా రుణం తీర్చుకున్నారు. ఆ ఇస్కాన్ టెంపుల్ అంతా కూడా పడగొట్టి, కాళీ టెంపుల్స్ పడగొట్టారు, మహిళల్ని భయంకరంగా రేపులు చేశారు, మగవాళ్ళని చంపేశారు, కొట్టారు, పిల్లల్ని అనాథలు చేశారు, మొత్తం ఇళ్లల్లో ఉన్న డబ్బులు వస్తువులు అన్నీ ఎత్తుకుపోయారు, ఇష్టారాజ్యంగా చేశారు. ఇప్పుడు అక్కడున్న హిందువులందరూ కూడా కొంతమంది పారిపోయి భారతదేశానికి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి భారతదేశానికి వాళ్ళు తీసుకోవాలంటే ఎట్లా? సిఏఏ పెడదామని చెప్పి మోడీ గారు అనుకుంటే సిఏఏని అమలు చేయనివ్వకుండా అందరూ అడ్డం పడుతున్నారు. మరి ఆ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన హిందువులకి ఇక్కడ మనం ఎలా ఆశ్రయం కల్పిస్తాం? అంటే అలాంటి వాళ్ళని అక్కడ చంపేసినా ఏం చేసినా వాళ్ళని మాత్రం మనం తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పి కొన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. అలాగే పాకిస్తాన్లో హిందువులు వాళ్ళందరినీ కూడా ఇదే విధంగా చంపడాలు, మత మార్పిళ్ళు చేసేయడాలు, ఆడపిల్లల్ని ఎత్తుకుపోవడాలు ఇన్ని చేస్తున్నా కూడా వాళ్ళకి ఇక్కడ ఆశ్రయం కల్పిద్దామంటే ఎట్టి పరిస్థితుల్లో ఆశ్రయం కల్పించడానికి వీల్లేదు, ఆ సిఏఏ అనేది తీసుకురావడానికి వీల్లేదని చెప్పి అనేక రాజకీయ పార్టీలు అడ్డం పడుతున్నాయి. సరే, ఇప్పుడు అక్కడ హిందువులకి, పాకిస్తాన్లో హిందువులకి ఏదైనా జరిగితే వాళ్ళు పారిపోయి భారతదేశానికి వస్తారు. సరే, బంగ్లాదేశ్లో హిందువులకి ఏదైనా జరిగితే అక్కడి నుంచి పారిపోయి భారతదేశానికి వస్తారు. నేపాల్లో ఏదైనా జరిగితే భారతదేశానికి వస్తారు. మరి ఇంత పెద్ద భారతదేశం, మెజారిటీ హిందువులుగా ఉన్న ఈ భారతదేశంలోనే హిందువులకి ఇదే తరహాలో ట్రీట్మెంట్ని వేరే వాళ్ళు చేస్తే, హిందువుల మీద దాడులు చేస్తే ఆల్రెడీ బెంగాల్లో చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న హిందువులు ఎక్కడికి పారిపోవాలి? ఉన్నది ఒకటే దేశం, మిగతావన్నీ Bangladesh Muslim country, Pakistan Muslim country, మిగతావన్నీ ముస్లిం కంట్రీస్ అయిపోతున్నాయి. ఒక నేపాల్ ఉంది, కానీ నేపాల్ చాలా చిన్న కంట్రీ.
శ్రీలంక దాని పరిస్థితి ఏంటో దానికే తెలియని పరిస్థితి. అక్కడ కూడా అందరినీ అసలు ప్రభుత్వాధినేతల్ని తన్ని తగిలేసిన పరిస్థితి అక్కడ కూడా. ఇప్పుడు సేఫ్గా ఆ మాత్రం ఈ మాత్రం సేఫ్గా ఉన్న కంట్రీ ఏదయ్యా అంటే భారతదేశం. ఈ భారతదేశంలో కూడా ఇదే పరిస్థితులు కల్పిస్తామని చెప్పి సల్మాన్ ఖుర్షీద్ లాంటి వాళ్ళు, మాజీ ఎంపీ అయిన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, అలాంటి వాళ్ళు చెప్తున్నారు. మోడీకి కూడా హసీనా లాంటి పరిస్థితి రాబోయే రోజుల్లో వచ్చిన ఆశ్చర్యపోక్కర్లేదు అంటున్నాడు. అంటే మోడీనే ఈ దేశం నుంచి తన్ని తగిలేద్దామంటే ఇక ఈ దేశంలో ఉన్న హిందువుల పరిస్థితి ఏంటి? అసలు ఎప్పుడన్నా హిందువులు, భారతదేశంలో హిందువులు దీని గురించి ఆలోచిస్తున్నారా? నిస్సహాయంగా అలా ఉండిపోవడమేనా? వాళ్ళు చంపితే చంపించుకోవాలి, రేపులు చేస్తే రేపించుకోవాలి, రేపులు చేయించుకోవాలి, గిల్లితే గిల్లించుకోవాలి, కొడితే కొట్టించుకోవాలి, తిడితే తిట్టించుకోవాలి. ఇంతేనా హిందువుల పరిస్థితి భారతదేశంలో? ఏ ఒక్క హిందువు అయినా ఆలోచిస్తున్నారా? వీటన్నిటికీ కారణమవుతున్న వాళ్ళు ఎవరు? వాళ్ళని మనం ఏ విధంగా తట్టుకోవాలి? ఇప్పుడు ఆ పాకిస్తాన్లో వాళ్ళని ఏమీ చేయలేని పరిస్థితి కాబట్టి చేతులు ఎత్తేయాల్సిన పరిస్థితి హిందువులు అక్కడ. బంగ్లాదేశ్లో ఏమీ చేయలేని పరిస్థితి, ఏమి చేతులు ఎత్తేయాల్సిన పరిస్థితి. ఇప్పుడు కొంచెం అందరూ కొంచెం కొంచెం బుద్ధి తెచ్చుకుని అందరూ యునైటెడ్ అయ్యి రోడ్డు మీదకి వస్తున్నారు హిందువులు. నిన్నటిదాకా ఆ యూనిటీ అనేది లేకపోబట్టి మొత్తం అందరి మీద ఇష్టరాజ్యంగా చేసేశారు. ఇప్పుడు అదన్నా చూసి మనం బుద్ధి తెచ్చుకుందామా, తెచ్చుకోవద్దా? మళ్ళీ మనకు కూడా ఆ పరిస్థితి వచ్చేదాకా మనం తెచ్చుకుందామా? సిగ్గు శరం లేకుండా వాళ్ళతో కొట్టించుకోవడం, తిట్టించుకోవడం, తన్నించుకోవడం, చంపించుకోవడం, రేపులు చేయించుకోవడం, ఇలాగే బతికేద్దామా? ఆలోచిస్తున్నారా అసలు? ఎప్పుడైతే అవతల వాళ్ళు బలవంతులవుతున్నారో ఆ బలవంతులైన వాళ్ళు ఈ దేశాన్ని కబ్జా చేయడానికి చూస్తున్నారో. ఇప్పటికీ అనేక సందర్భాల్లో ఇలాంటి హెచ్చరికలు చేశారు. పావు గంట సేపు పోలీసులు లేకపోతే మా సత్తా ఏంటో చూపిస్తామని చెప్పారు. హిందువుల మీద దాడులు చేస్తామని చెప్పారు. యోగి ఆదిత్యనాథ్ ఇవాళ ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు. యోగి ఆదిత్యనాథ్ లేకపోతే మీ పరిస్థితి ఏంటి ఆలోచించుకోమని హిందువులకి వార్నింగ్లు ఇచ్చారు. అయినా కూడా మనం కళ్ళు తెరవట్లేదు. మహారాష్ట్రలో ఏ పాపం ఎరుగని సాధువుల్ని కొట్టి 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 చంపేశారు. మరి అయినా కూడా మనం కళ్ళు మూసుకుని ఊరుకుంటున్నాం. ఎవడో సాధువుల్ని కొట్టి చంపేశారు, మనకెందుకు లేని ఊరుకుంటున్నాం. ఇంక ఇదేనా ఇక ఈ దేశంలో మన పరిస్థితి ఇంతేనా? మన బుర్రల్లో అసలు పని చేస్తున్నాయా, పని చేయట్లేదా? అవతల వాడు బలవంతుడు అవ్వకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అవతల వాడు ఎప్పుడైతే బలవంతుడు అవుతాడో మనని చావ కొడతాడు, ఇలాగే చేస్తాడు. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ అది, మత వ్యాప్తి అనేది వాళ్ళ టార్గెట్. వేరే దేశాలని ఆక్యుపై చేయాలి, మతపరంగా ఆక్యుపై చేయాలి, జనాభాని పెంచుకుని ఆక్యుపై చేయాలి అనేది వాళ్ళ టార్గెట్.
బలవంతంగా వేరే మతాల నుంచి మార్చుకుని వాళ్ళ మతంలోకి మార్చుకునైనా, లేదంటే అవతల మతం వాళ్ళని చంపేసైనా, వాళ్ళ దేవుళ్ళని కాదన్న వాళ్ళని చంపేసైనా ఆ ప్రాంతాలని ఆ దేశాలని ఆక్యుపై చేసుకోవడం అనేది వాళ్ళ టార్గెట్. అట్లాంటప్పుడు వాళ్ళతో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి? వాళ్ళు ఏమాత్రం బలపడకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఈరోజు మనం వాళ్ళు ఉమ్మేసినవన్నీ కొనుక్కొని మనం తింటున్నాం, అశుద్ధాన్ని తింటున్నాం మనం. ఆదివారం అయితే చాలు మటన్ షాపులకి పరిగెడతారు హిందువులంతా. అక్కడ వాళ్ళే అమ్మేది వాళ్ళందరూ ఎవరు? వాళ్ళే. వాళ్ళు ఉమ్మేసి దాన్ని అమ్మితే దాన్ని తెచ్చుకుని మనం తింటున్నాం. మనం అసలు అన్నం తింటున్నామా అశుద్ధం తింటున్నామా ఏనాడన్నా ఆలోచించుకున్నారా? అసలు అలాంటి షాపుల్లో ఎందుకు కొంటున్నారు? ఈవెన్ కటింగ్ చేయించుకోవాలంటే వాళ్ళ షాపులకే వెళ్ళాలి. పూలు దేవుడి దగ్గర పూలు కావాలంటే వాళ్ళ షాపులకి వెళ్ళాలి, పళ్ళు కావాలంటే వాళ్ళ షాపులకి వెళ్ళాలి. ఎంతో కష్టపడి ఏనాడు నుంచో డబ్బులు పోగేసుకుని శ్రీశైలం దేవస్థానంలో మల్లికార్జునుని చూడడానికని పరిగెడతాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న షాపులన్నీ వాళ్ళవే, అక్కడే కొనుక్కుంటాం. అక్కడే పూలు పళ్ళు తీసుకుని, వాళ్ళు ఉమ్మేసిన పూలు పళ్ళు తీసుకుని శ్రీశైలం మల్లికార్జునుడికి మనం ఇస్తాం. అంటే మనం ఏం చేస్తున్నాం? మనం ఒక అశుద్ధంతో పూజ చేస్తున్నాం, ఉమ్మేసిన పూలతోటి, ఉమ్మేసిన పళ్ళతోటి పూజ చేస్తున్నాం. మరి దీని మీద ఎప్పుడన్నా దృష్టి సారించామా? శ్రీశైలంలో వాళ్ళ షాపులు ఉండకూడదని మనం ఎప్పుడన్నా కనీసం ప్రయత్నం చేశామా? ఎందుకని దాని మీద మనం మాట్లాడలేకపోతున్నాం? తెలంగాణలో అసలు పూల షాపులు అనేది వేరే వాళ్ళు అసలు హిందువులు అమ్మకూడదు అని చెప్పి ఇప్పుడు పెద్ద పెద్ద గొడవలు చేస్తున్నారు. అంటే పూల షాపులు కేవలం వాళ్ళు మాత్రమే ఉండాలని చెప్పి బాన్సువాడలో పెద్ద గొడవ చేశారు. అసలు పూలు అమ్మేది ఎవరు? అసలు దేవుళ్ళకి పూజ చేసేది ఎవరు? పూలు అమ్మాల్సింది ఎవరు? పళ్ళు అమ్మాల్సింది ఎవరు? అన్నిట్లోనూ వాళ్ళు. అంటే ఈ దేశంలో హిందువులు ఏవైతే వ్యాపారాలు చేస్తున్నారో వాటన్నిటిని, కుల వృత్తులన్నిటికీ కూడా వాళ్ళు దూరం చేశారు. ఈరోజు పూలు అమ్ముకునే చోట హిందువులు లేకుండా చేసేసారు, పళ్ళు అమ్ముకునే చోట హిందువులు లేకుండా చేసేసారు. మన నాయీ బ్రాహ్మణులు ఇదివరకు క్షురకర్మ అనేది కులవృత్తిగా తీసుకుని చేసేవాళ్ళు. వాళ్ళందరినీ కూడా మీరు తక్కువ వాళ్ళని అది ఇది అని మాట్లాడి మిమ్మల్ని బ్రాహ్మణులు ఏదో తక్కువ చేసి చేస్తున్నారు, మిమ్మల్ని మీరు అసలు ఆ వృత్తిలోంచి వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళకి రెచ్చగొట్టి రెచ్చగొట్టి వాళ్ళందరినీ ఆ వృత్తికి దూరం చేసేసి ఆ వృత్తిలోకి ఇప్పుడు వాళ్ళు చొరబడ్డారు. ఎక్కడ సెలూన్ షాపులు చూడండి, పెద్ద పెద్ద సెలూన్ షాపులన్నీ ఈరోజు వాళ్ళవే కబ్జా చేసేసారు.
అలాగ ప్రతి వృత్తిలోనూ కూడా కొద్దిగా తక్కువ స్థాయి ఇది అనుకున్న అన్నీ కూడా గతంలో ఇవో మీరు తక్కువైపోతున్నారు, సమాజంలో మీరు తక్కువైపోతున్నారు అని చెప్పి మన హిందూ కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఆ కుల వృత్తుల్లోంచి పక్కకి తప్పించేసి వాళ్ళు కుట్రపూరితంగా ఇప్పుడు జొరబడ్డారు. ఇప్పుడు అసలు మీరు పళ్ళే అమ్మడానికి వీల్లేదు, పూలే అమ్మడానికి వీల్లేదు, అసలు మీరు క్షురకర్మే చేయడానికి వీల్లేదు, సెలూన్లే మేము ఉండడానికి వీల్లేదు అనే స్థాయికి వచ్చేసారు. అసలు ఏమన్నా ఆలోచిస్తున్నామో, చివరికి వాళ్ళు ఉమ్మేసిన దాన్ని తీసుకొచ్చి మనం దేవుడికి ప్రసాదంగా పెడుతున్నాం, వాళ్ళు ఉమ్మేసిన దాన్ని తీసుకొచ్చి మనం వండుకుని తింటున్నాం. అది వాళ్ళని తప్పు కాదు, వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. అలాంటి ఉమ్మేసిన ఆహారాన్ని మనం ఎందుకు తింటున్నాం? మన ఆచారం ఏమైంది? వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు చేస్తున్నారు, మన ఆచారం ఏమైంది? మనం ఎందుకు ఆ శుద్ధాన్ని తింటున్నాం? మనం ఎందుకు ఆ శుద్ధాన్ని దేవుడికి పెడుతున్నాం? ఖచ్చితంగా వాళ్ళు బలపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ భారతదేశంలో హిందువుల మీద ఉంది. వాళ్ళు బలపడితే కనుక మన మీద దాడులు చేస్తారు. ఇప్పటికీ అనేక సందర్భాల్లో ఇందాక నేను చెప్పినట్టు హెచ్చరికలు ఆల్రెడీ చేసేసి ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ ఆర్థిక మూలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం బహిష్కరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ షాప్ ఎక్కడన్నా కనబడితే అక్కడ చికెన్లు మటన్లు కొనకుండా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ ఉమ్మేసిన కూడుని మనం తీసుకుని ఆనందంగా తింటామనే దౌర్భాగ్య పరిస్థితి నుంచి మనం బయటపడాల్సిన అవసరం ఉంది. ఏదో రంజాన్ అనేది టైంలో ఏదో హలీంలు అని పెడతారు. ఆ హలీంలు ఎలా చేస్తున్నారో అందరికీ తెలుసు. వాటిని తినకుండా ఉండడం అనేది మన పని. ఎగబడి హలీములకి వెళ్ళేవాళ్ళు అసలు ముస్లింల కన్నా ఎక్కువ తింటున్నది హిందువులు తింటున్నారు. ఎందుకు తింటున్నారు అసలు హలీంలు? అది ఎలా తయారు చేస్తున్నారో తెలుసా? అలాంటి వాటిని మన ఆచారం ప్రకారం కరెక్ట్ కాదు. వాళ్ళు తిన్నారు, వాళ్ళని మనం ఏం ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళని ఏం మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకుంటారు, మనకెందుకు అది? ఆ ఉమ్మేసిన ఆహారం మనకెందుకు? సిగ్గు శరం అనేది ఉండాలి కదా, ఆచారం వ్యవహారం అనేది ఉండాలి కదా. ఏది లేకుండా భ్రష్టు పట్టిపోతున్నాం. లవ్ జిహాదుల పేరుతో మన అమ్మాయిలు పడుకుపోతున్నారు. కులానికి ఎంత రేటు పెడుతున్నారు, ఈ కులం అమ్మాయి అయితే ఎంత, ఈ కులం అమ్మాయి అయితే ఎంత అని రేట్లు పెడుతున్నారు. అయినా సరే అలా పెట్టి మరీ ఎత్తుకుపోతున్నా సరే మనం ఏం మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఇలా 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 ఊరుకుంటూ పోతే పాకిస్తాన్లో హిందువులకు పట్టినకైతే భారతదేశంలో హిందువులకు పడుతుంది, బంగ్లాదేశ్లో హిందువులకు పట్టినకైతే భారతదేశంలో హిందువులకు పడుతుంది. ఇప్పటికైనా మేలుకోండి. మీ దేవుళ్ళు మీకు ఏం చెప్పారు? హిందూ దేవుళ్ళు ఏం చెప్పారు? ఈ చేతిలో ఒక కత్తి, ఈ చేతిలో ఒక శూలం, ఈ చేతిలో ఒక గద, ఈ చేతిలో ఒక గొడ్డలి, ఈ చేతిలో ఒక యమపాశం, ఇవన్నీ పెట్టుకుని ఎందుకు వాళ్ళు గుళ్ళల్లో ఉన్నారు? ఆలోచించండి. మనకి జంతువులకి మనకి తేడా, మనిషి బుర్రనిచ్చారు, దేవుడు బుర్రనిచ్చాడు, ఆలోచించమని. దాన్ని మనం పూర్తిగా పక్కన పెట్టేసాం, మన ధర్మాన్ని వదిలిపెట్టేసాం, మన హిందూ ధర్మానికి సంబంధించిన ఆచార వ్యవహారాలు అన్నింటినీ పక్కన పడేసాం. వాటిని పక్కన పడేయడం వల్ల ఈరోజు మనం వీక్ అయిపోయాం. అవతల వాళ్ళు మన మీద దాడి చేసినా ఏం మాట్లాడలేని పరిస్థితికి వెళ్ళిపోయాం. మనలో ఉన్న వీరత్వం, శూరత్వం అన్నీ కూడా మనం వదిలేసుకున్నాం. ఒకనాడు అలెగ్జాండర్ని అనేక సార్లు ఎదిరించిన వాళ్ళం మనం. బహమనీ సుల్తాన్లు ఇంత మహా మహా వాళ్ళందరినీ కూడా ఓడించిన చరిత్ర మన రాజులకు ఉంది. ఈరోజు మరి ఆ శౌర్యం, ఆ వీరత్వాన్ని ఏమైపోయినాయి? కొడితే కొట్టించుకో, అవతలాడు వచ్చి కొడితే కొట్టించుకోవడం, తిడితే తిట్టించుకోవడం, చీ అని మొహాన్ని ఉమ్మేసినా కూడా తుడిచేసుకుపోవడం, ఉమ్మేసిన వాళ్ళు ఉమ్మేసిన పదార్థాలు మనం తింటాం, అది అశుద్ధం అని తెలిసినా కూడా తింటాం. వాళ్ళు రేపులు చేస్తే రేపులు చేసి మన అమ్మాయిలు రేపులు చేస్తే ఆ ఇంట్లో వాళ్ళు ఏడ్చూరుకోవడం, పక్కాడు పని కనీసం పట్టించుకోకపోవడం. చంపేసినా అంతే, ఆ పక్కింట్లో వాడిని చంపేసి మన కాదు, ఎవడికి వాడు వాడింట్లో జరిగినప్పుడు వాడు ఏడుస్తున్నాడు తప్ప పక్కింటి వాడి జోలికి మనం పోవట్లేదు, వాడికి సహాయంగా పోవట్లేదు. మనంతరం అసలు హిందూ, అసలు సమస్య ఏంటంటే మనం హిందువులం అనేది మర్చిపోయాం. నేను కమ్మ, నేను కాపు, నేను రెడ్డి, నేను ఇంకోటి, నేను బలిజ, నేను ఇంకోటి, నేను బీసీ, నేను ఎస్సీ, నా రిజర్వేషను, ఆ రిజర్వేషను, వీటిల్లో పడి కొట్టుకుంటున్నాం. శ్లేష్మంలో పడిన ఏదైతే పురుగులు ఉన్నాయో శ్లేష్మంలో పడిన ఈగలాగా మనం కొట్టుకుంటున్నాం ఈ కులాలు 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 కులాలని. మనం అసలు హిందువులు అన్నది మర్చిపోయాం. హిందువులు అన్నది ఏ రోజు దాకా మనం గుర్తించము, మనందరం మేము హిందువులం అని ముందుకు రాము, అన్ని కులాలు కలిసి మేము హిందువులం అని ఒక యూనిటీగా బయటికి రాము, అప్పటిదాకా ఈ దాష్టికాలు కొనసాగుతూనే ఉంటాయి. అది పాకిస్తాన్లో అయినా కొనసాగుతూనే ఉంటాయి, ఆఫ్ఘనిస్తాన్లో అయినా కొనసాగుతూనే ఉంటాయి, బంగ్లాదేశ్లో అయినా కొనసాగుతూనే ఉంటాయి. ఆల్రెడీ భారతదేశంలో కాశ్మీర్లో ఎప్పుడో ఇలాంటి పరిస్థితి వచ్చి అక్కడి నుంచి తన్ని తగిలేస్తే వచ్చి ఢిల్లీ వీధుల్లో రిక్షాలు తొక్కునే పరిస్థితికి వచ్చేసాం. అయినా సిగ్గులేదు. ఇప్పుడు ఈ బెంగాల్లో, వెస్ట్ బెంగాల్లో అదే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు అయినా సరే మనకి సిగ్గు శరం లేదు. ఎక్కడో కాశ్మీర్లో కదా అని అక్కడ వదిలేసాం, ఎక్కడో బెంగాల్లో కదా అని అక్కడ వదిలేసాం. అక్కడ ఇప్పుడు ఇక్కడ అక్కడ అని లేదు, అన్ని చోట్ల అదే. ఇప్పుడు కేరళలో ఏం జరుగుతుంది, కేరళలో అదే జరుగుతుంది. ఇక అక్కడ ఇక్కడ అని ఏం లేదు, ప్రతి చోట ఇదే తంతు. ఎక్కడైతే వాళ్ళు సంఖ్యాపరంగా పెరుగుతారో, ఎక్కడైతే వాళ్ళు ఫైనాన్షియల్గా డామినేషన్కి వస్తారో ఇమీడియట్గా ఆ ప్రాంతాల్లో హిందువులు అనేవాళ్ళు లేకుండా చేయడం, హిందువుల మీద దాడులు చేయడం, హిందువుల్ని భయపెట్టడం ఇదే పనిగా పెట్టుకున్నారు. కాబట్టి మనం చేయవలసింది, వాళ్ళు ఫైనాన్షియల్గా పూర్తిగా బలపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాళ్ళంతా కూడా మన డబ్బులతోనే బలపడుతున్నారు, వేరే ఎక్కడి నుంచి కాదు. వాళ్ళు చికెన్ కొట్టు పెట్టినా మనమే మొదటి కస్టమరు, వాళ్ళు మటన్ కొట్టు పెట్టినా మనమే మొదటి కస్టమరు, వాళ్ళు పూల కొట్టు పెట్టినా మనమే మొదటి కస్టమరు, వాళ్ళు పళ్ళ కొట్టు పెట్టినా మనమే మొదటి కస్టమరు, వాళ్ళు కటింగ్ షాప్ పెట్టి సెలూన్ పెట్టినా మనమే మొదటి కస్టమరు. అంటే మన డబ్బులతోటే మన కన్ను పొడుస్తున్నారు, మన డబ్బులతోటి బలపడి మన కళ్ళే పొడుస్తున్నారు, మననే చంపేస్తున్నారు. మనం వాళ్ళకి ఇచ్చే ప్రతి పైసా ఈరోజు నీ తలకాయ తెగడానికో, లేదంటే నీ ఇంట్లో ఒక ఆడపిల్ల శీలం పోవడానికో, లేదంటే రాబోయే రోజుల్లో నీ పిల్లలు వాళ్ళ కత్తులకి బలవడానికో నువ్వు సహకరిస్తున్నావు. ఈరోజు నువ్వు వాళ్ళకి ఇచ్చే ప్రతి పైసా. దీన్ని అర్థం చేసుకోకపోతే హిందూ సమాజం అనేది భారతదేశంలో మిగలదు. మిగతా దేశాలకు కనీసం భారతదేశం ఉంది, ఎక్కడైనా హిందువులకి ఏదైనా జరిగితే ఈ హిందువులకి భారతదేశంలోనే నిలువ లేకపోతే ఇంకా వేరే దేశమే లేదు. ఈవెన్ ఇజ్రాయెల్ వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు బంగ్లాదేశ్లో హిందువులకి. మనం కనీసం ఆ మాత్రం కూడా మనం చేయలేకపోతున్నాం. మనం ఒక మాట మాట్లాడలేకపోతున్నాం. మనం ఒక మాట బంగ్లాదేశ్ హిందువులకు సపోర్ట్గా మాట్లాడలేకపోతున్నాం. మేమందరం మీకు అండగా ఉంటామని ఒక మాటని మాట్లాడలేకపోతున్నాం. ఎందుకు ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి? మనలో ఉన్న శౌర్యం అంతా కూడా నాశనం చేసుకున్నాం మనమే. దేవాలయాలకు వెళ్ళటం మానేసాం. మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ప్రార్థనా స్థలాలకి వెళ్తారు, అక్కడంతా యునైటెడ్ అవుతారు. మనం అసలు దేవాలయానికి వెళ్ళటానికే మనకి ప్రెస్టేజ్ ఇష్యూ. యంగ్ పీపుల్ ఎవరు కూడా అసలు దేవాలయాలకు వెళ్ళటం మానేశారు. పబ్బుల కంటే పరిగెడతారు తప్ప దేవాలయాలకు వెళ్ళటం మానేశారు. మన ఇళ్లలో అసలు ఎవరింట్లో భగవద్గీత ఉంది చెప్పండి? అసలు ఎంతమంది ఇళ్లలో భగవద్గీత ఉంది? ఎంతమంది ఇళ్లలో భగవద్గీతను చదువుతున్నారు? ఎంతమంది కనీసం ఒక 4-5 శ్లోకాలు భగవద్గీతలో చెప్పగలరు? వేరే వాళ్ళందరూ ఎలా ఉన్నారు, మనం అందరూ ఎలా ఉన్నాం? కాబట్టి తప్పంతా కూడా మనదే. మన బ్రాహ్మణ వ్యవస్థని మనమే అపహాస్యం చేసుకుని పక్కకి తీసేసి పడేసాం, చీకొట్టి పక్కన పడేసాం బ్రాహ్మణ వ్యవస్థని. చివరికి పోని మన కులాలన్నా మన కుల వ్యవస్థలన్నా మనం నిలబెట్టుకున్నామా? బ్రాహ్మణులు పక్కకి తోసాం, ఓకే అయిపోయింది. మన కులాలన్నా మన కుల వ్యవస్థనన్నా మనం చక్కదిద్దుకున్నామా? లేదు. మన కుల వృత్తుల్ని కూడా పక్కన పడేసాం. యాదవుల చేతుల్లో ఇంత ఉందో మొత్తం అంతా కూడా పాలు కానీ పాడి కానీ, ఈ పాడి వ్యవస్థ అంతా యాదవుల చేతిలో ఉండేది. ఇప్పుడు ఉందా? ఇప్పుడు అంతా డైరీ ఫామ్లు కూడా ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోయినాయి? అనేక డైరీ ఫామ్లు చూడండి, అన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. మీరు మంచి చెప్పే బ్రాహ్మణ వ్యవస్థను తీసి పక్కన పడేసి ఆ తర్వాత ఎవడికి వాడు సూసైడ్ చేసుకున్నట్టు వాళ్ళ కుల వృత్తులన్నింటినీ వాళ్ళు వదిలేసి వదిలేసి వదిలేసిపోయారు. బ్రాహ్మణులు మేము కులవృత్తి చేస్తారు అంటే వాళ్ళు చేయనివ్వలేదు. ఆ తర్వాత మన కుల వృత్తులన్నింటినీ మనం వదిలేసాం. ఏమైంది?
యాదవుడి చేతిలో ఇప్పుడు డైరీ ఫామ్ లేదు. నాయి బ్రాహ్మణుల చేతిలో ఈ సెలూన్ వ్యవస్థ అంతా కూడా లేదు. ఇంకా కొంచెం మా మాదిగ వర్గంలో అయితే అసలు ఈ ఏవైతే చికెన్ షాపులు, మటన్ షాపులు ఇదివరకు అందరూ వాళ్ళ దగ్గర చేతుల్లో ఉండేది, వాళ్ళు వదిలేశారు. ఏం చేసాం మనం? కులాలు అనుకుని మనమే విడిపోయి చివరికి ఆ కుల వృత్తులను కూడా మనమే వదిలేసుకుని అన్నీ వాళ్ళ చేతుల్లో పెట్టేసి ఈరోజు నిస్సహాయంగా చూస్తూ కూర్చున్నాం. నువ్వు ఆ కులం అంటే నువ్వు ఈ కులం, నువ్వు ఆ కులం అంటే నేను ఈ కులం అని చెప్పి కొట్టుకుంటూ కూర్చున్నాం. అసలు హిందువు అన్న మాటను మర్చిపోయాం. ముందు హిందువుని నేను హిందువుని అంటే ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోండి. హిందువుల్లో ఐక్యత రాకపోతే పాకిస్తాన్ పరిస్థితులు, బంగ్లాదేశ్ పరిస్థితులు ఈ దేశంలో రావడానికి ఎంతో దూరం లేదు. ముందు వాళ్ళు ఇచ్చే అశుద్ధాన్ని తినటం మానేయండి. వాళ్ళు ఉమ్మేసి అశుద్ధాన్ని తినటం మానేయండి. వాళ్ళు ఉమ్మేసి ఇచ్చిన అశుద్ధ పువ్వులను తీసుకెళ్ళి దేవుడికి పెట్టడం, ఆడవాళ్ళు జడల్లో పెట్టుకోవడం మానేసేయండి. వాళ్ళు ఉమ్మేసి ఇచ్చిన పళ్ళని తీసుకెళ్ళి మనం తినటం, లేదంటే దేవుళ్ళకి పెట్టడం మానేసేయండి. మళ్ళీ మన కుల వృత్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలోనూ ఆయా కులాల వాళ్ళు ప్రవేశించండి. దయచేసి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకండి. వాళ్ళు ఆర్థికంగా బలపడే పరిస్థితులు తీసుకురాకండి. వాళ్ళు జనాభా పరంగా పెరిగే పరిస్థితులు తీసుకురాకండి. వాళ్ళు నీకు వాళ్ళల్లో ఒకడు పెరిగాడు అంటే మనకు ఒక శత్రువు పెరిగినట్టు, వాళ్ళల్లో ఒకళ్ళ దగ్గర డబ్బులు వచ్చినాయంటే మనకు ఒక శత్రువు పెరిగినట్టు, మన యొక్క శత్రువు ఫైనాన్షియల్గా బలపడినట్టు. అంటే హిందూ ధర్మానికి శత్రువులు పెరుగుతున్నారు. వాళ్ళు మనుషులు పెరిగినా, వాళ్ళు ఆర్థికంగా పెరిగినా మనకి శత్రువులు పెరుగుతున్నట్టే. కాబట్టి జాగ్రత్త పడండి. జాగ్రత్త పడకపోతే హిందూ సమాజానికి రాబోయే రోజులన్నీ గడ్డు రోజులే. జాగ్రత్త పడదామా వద్దా, మన దేవుళ్ళు మనకు చెప్పినట్టు మనం నడుద్దామా వద్దా ఆలోచించుకోండి. లేదంటే బలైపోవడానికి సిద్ధమండి.